సమర్థవంతమైన పాలన, సమ సమాజ నిర్మాణం జరగాలంటే తెలుగు నవగర్జన పార్టీని ప్రజలు ఆదరించాలని ఆ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కాట్రు నాగబాబు కోరారు.
సోమవారం ఆయన తెలుగు నవగర్జన పార్టీ కాకినాడ సిటీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇప్పటి వరకు స్వార్థపూరితమైన కుట్ర రాజకీయాలకు రాష్ట్ర ప్రజలు బలి అయిపోయారని తెలిపారు. ఈ నేపథ్యంలో యువత భవిష్యత్తు నిర్వీర్యమై అయోమయంగా మారిందన్నారు. తెలుగుదేశం, జనసేన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మోసపూరిత వాగ్దానాలను నమ్మి మరొకసారి రాష్ట్ర ప్రజలు మోసపోవద్దని ఆయన తెలిపారు. సమర్థవంతమైన పాలన, సమ సమాజ నిర్మాణానికి సమాజం పట్ల సంపూర్ణ అవగాహన కలిగి మేధావుల విభాగానికి చెందిన వ్యక్తులు తమ పార్టీ ద్వారా నాయకులుగా మారి ప్రజాసేవకు అంకితమవుతున్నారని తెలిపారు. ఈ నేపథ్యంలో ప్రజలు భవిష్యత్తు బాగుండాలంటే తెలుగు నవగర్జన పార్టీ గుర్తు వజ్రంపై ఓట్లు వేసి తమను ఆశీర్వదించాలని ఈ సందర్భంగా ఆయన విజ్ఞప్తి చేశారు.
ముందుగా కాకినాడ ప్రజలందరికీ కూడా ఈరోజు నేను కాకినాడకి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న మీ అభ్యర్థి కాట్రు నాగబాబుని తెలియజేసింది ఏంటనగా, మనకి తెలుగు నవగర్జన పార్టీ నుంచి వజ్రం గుర్తుని కేటాయించడం జరిగింది. సో కావున ఈ ఎలక్షన్స్లో మన కాకినాడ ప్రజలందరూ కూడా వజ్రం గుర్తుపై ఓటు వేసి మీ కాట్రు నాగబాబుని అఖండ మెజారిటీతో గెలిపిస్తారని కోరి ప్రార్థిస్తున్నాను. Thank you. వేరే వైసీపీ, టీడీపీ, జనసేన మాటలని నమ్మి మోసపోకండి. మళ్ళీ కూడా మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది వరకు మీరు వెయిట్ చేయాలి. సో ఓటు అనే ఆయుధం మీ చేతిలో ఉంది కాబట్టి దాన్ని సద్వినియోగంగా ఉపయోగించుకొని మీరు సరైన నాయకుని ఎన్నుకుంటారని కోరుకుని ప్రార్థిస్తున్నాను. Thank you. మా పార్టీ మేనిఫెస్టోలో వచ్చి అష్టదిగ్బంధం పేరుతో ఆల్రెడీ గతంలో కూడా దింపాము. కానీ కాకినాడకి పోటీ చేస్తున్నాం కాబట్టి సో కాకినాడ కూడా సపరేట్ మేనిఫెస్టో దింపడం జరిగింది. కాకినాడలో ప్రధాన సమస్య వచ్చి డ్రైనేజ్ వ్యవస్థ చాలా దారుణంగా ఉంది. దాంతోపాటు ఎక్కడ చూసినా రోడ్లు కానీ గుంతలు కానీ పడి ఉన్నాయి. సో రోడ్లు అనేది లేదు. సో దీంతోపాటు కూడా ఎక్కడ చూసినా సరే ఇల్లు అనేది అందరూ కేటాయించని చెప్పారు. కానీ ఇల్లు కూడా చాలా మట్టుకు ఇంకా చాలామంది బయట తిరుగుతూనే ఉన్నారు. సో స్థలాలు అనేది కూడా చాలామంది పెట్టారు. కానీ స్థలాలు చాలామందికి ఇచ్చినా సరే వాళ్ళకి ఇంకా ఇల్లులు అనేది కూడా కట్టించలేదు. స్థలాలు ఇచ్చి ఐదు సంవత్సరాలు అయినా సరే ఇప్పుడు వచ్చి కూడా ఐదు సంవత్సరాలు జరుగుతుంది. ఇప్పుడు వచ్చి ఎవరికి కూడా ఇల్లు కట్టించకపోవడం అనేది చాలా దౌర్భాగ్యం. సో కావున కాకినాడ ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించండి, ఆలోచించి ఓటేయండి, సరైన నిర్ణయం తీసుకుని తెలియజేస్తున్నాను.